కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదియో వచనం నుండి. సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను. అంటే కొరింథీ సంఘంలో ఇక్కడ రాయబడిన మొదటి మొదటి నేరం ఏంటంటే ఏకభావంతో లేకపోవటం. రెండో బా రెండో బా రెండో మాట ఏంటంటే ఏక మనస్సు లేకపోవటం, ఏక తాత్పర్యం లేకపోవటం, ఏకభావం లేకపోవటం, ఏక ఏక ఒకే మాట లేకపోవటం, వాళ్ళలో కక్షలు ఎక్కువగా ఉండటం, ఏక తాత్పర్యం లేకపోవటం ఈ కొరింథీ సంఘంలో క్రైస్తవులకి ఉన్నాయి ఈ తప్పులు. అందుకే పౌలు గారు డిఫరెంట్గా ఉన్నారు. ఒకరంటే ఒకరికి పడకపోవటం, ఒకరంటే ఒకరికి మరొక రకంగా ఆలోచించటం, ఏక ఒకే మనస్సు లేకపోవటం, ఒకరు అవునంటే ఒకరు కాదని, ఇలాంటి సంఘంలో ఇలాంటి అరమరికలన్నీ సహజంగా ఉంటాయి. ఏ సంఘంలోనైనా ఉంటాయి ఇలాగ. కానీ అది మంచిది కాదు. దేవుడు నమ్మదగిన వాడు కదా, మనల్ని పిలిచాడు ఆ మీద వచనాల్లో. అప్పుడు మన అందరం ఒకటిగానే ఉండాలి, ఒకే మాట, ఒకే భావం, కక్ష లేకుండా ఒకే మనసుతో, ఒక తాత్పర్యంతో, ఒక మంచితో మీరు సన్నద్ధులై ఉండవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వేడుకొనుచున్నాను అని మళ్ళా చెప్తున్నాడు పదకొండవ వచనంలో. ఎందుకు చెప్పాడంటే, మీలో కలహములు కలవని మిమ్మను గూర్చి క్లోయో ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను. నా సహోదరులారా, మీలో కలహములు కలవు. ఏ విధమైన కలహాలు అంటే పన్నెండో వచనంలో అంటున్నాడు, ఒకడు నేను పౌలు వాడను అని, ఒకడు నేను అపోల్లో వాడను అని, మూడోవాడు నేను కేఫా పేతురు వాడనని, నాలుగోవాడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము. మీ గురించి నేనేమనుకుంటున్నానంటే, మీరు వ్యక్తుల పేర్లు పెట్టుకొని పిలువబడుతున్నారు. వ్యక్తుల పేర్లు, వ్యక్తుల వ్యక్తి పూజ అంటారు దీన్ని. వ్యక్తి పూజ చేయకూడదు ఎవరికైనా.
ఏమని చెప్పుకున్నారు? ఎంత డిఫరెంట్గా ఉన్నారో చూడండి. ఒకే సంఘంలో, కొరింథీ సంఘంలో ఒకే సంఘంలో ఉండి నేను పౌలు తాలూకా అని ఒక్కొక్కడు చెప్తే, నేను అపోల్లో వాడనని మరొకటి చెప్తే, నేను క్రీస్తు కేఫా వాడనని ఇంకొకటి చెప్తే, మరి ఒకడు నేను క్రీస్తు వాడను అని చెప్పుకుంటున్నారు. డిఫరెన్సెస్. అందుకే అన్నాడు, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలనని, మీలో కక్షలు లేక ఏకమనసుతోనూ ఏకతాత్పర్యంతోనూ మీరు సన్నద్ధులై ఉండవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను. అందువలన మీలో కలహములు, సహోదరులారా, మీలో కలహములు కలవు, జరుగుతున్నాయి మీలో గొడవలు. మిమ్మల్ని గూర్చి క్లోయో ఇంటి వారి వారు వారు నాకు చెప్పారు, మీ సంఘంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని. మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడను. నాలుగు భాగాలుగా విడిపోయారు ప్రారంభ సంఘం. ప్రారంభ సంఘంలో నాలుగు భాగాలుగా పిలువబడుతున్నారు. ఒకే సంఘంలో ఒకే సంఘంలో ఉన్నవాళ్ళు వీళ్ళంతా కూడా. దానికి పౌలు గారు ఏమి భయం చెప్తున్నారో చూడండి. పదమూడవ వచనం, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? మీరు మీరు నలుగురు నలుగురు నమ్ముకున్న మీరు ఎవరికి ఎవరు ఎవరికి నమ్మకంగా ఉన్నారు? మీరు విభజించారు క్రీస్తుని. క్రీస్తు ఒక్కడినే నమ్మితే మనమంతా ఒక్కటిగానే ఉంటాం. మీరు క్రీస్తు ఒక్కడినే నమ్మటం లేదు. పేతురు గారు నమ్ముతున్నాం, పౌలు గారు నమ్ముతున్నాం, అపోల్లోని నమ్ముతున్నాం, ఒకరేమో క్రీస్తుని నమ్ముతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, ఇలా సంఘంలో ఉండకూడదు అనేది పౌలు గారు చెప్తున్నారు. పదమూడో పదమూడో వచనంలో క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? క్రీస్తు విభజింపబడ్డాడా? క్రీస్తు విభజింపబడ్డే ఒక్కటిగానే ఉంటాడు. ఏకతాత్పర్యం. తొమ్మిదో వచనంలో ఏముంది? మన ప్రభువైన యేసుక్రీస్తు తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. తొమ్మిదో వచనంలో తన కుమారుడి సహవాసంలో అంటే యేసుక్రీస్తుతో కలిసి ఉండడానికి మిమ్మల్ని పరలోకమందున్న తండ్రి పిలిచాడు అని అర్థం. పరలోకమందున్న తండ్రి పిలిచాడు. మరి మీరు ఎవరిలో ఉండాలి? క్రీస్తుతో కలిసి ఉండాలి. క్రీస్తుతో కలిసి ఉండాలి. కానీ వీళ్ళు క్రీస్తుతో కలిసి ఉన్నారా? లేదు. నాలుగు రకాలుగా ఉన్నారు.
అది తప్పు అంటున్నాడు. పౌలు మీ కొరకు సిలువేయబడినా? పో నన్ను నమ్ముతున్నారు, నేను మీకోసం ఏమైనా సిలువేయబడ్డానా? పౌలు నామమున మీరు బాప్తిసం పొందితరా? తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలోకి నేను బాప్తిసం ఇస్తున్నానుగా, మరి మీరు పౌలు పౌలు పేరును మీరు బాప్తిసం పొందారా? పౌలు యొక్క అని ఏమైనా ఉపయోగించాడా దేవుడు? లేదే. కనుక మీరు అలాగ ఉండకూడదు, వ్యక్తుల్ని నమ్మకూడదు, యేసుక్రీస్తు ఒక్కడనే నమ్మాలి, దేవుని యందు మాత్రమే విశ్వాసం ఉంచాలి. పద్నాలుగు, నా నామున నా నామమున మీరు బాప్తిసం పొందితరని ఎవరైనా చెప్పకుండానట్లు, నా పేరు మీద మీరు బాప్తిసం పొందారని ఎవరైనా అంటే క్రిస్పుకును గాయకును తప్ప మరి ఎవరికి నేను బాప్తిసం ఇయ్యలేదు. బాప్తిసం ఇచ్చినంత మాత్రాన నా వాళ్ళు కాదు, వాళ్ళు క్రీస్తు వాళ్ళు అవుతారు. నేను ఇద్దరికి బాప్తిసం ఇచ్చాను, క్రిస్పునకు గాయకి. బాప్తిసం మీకు ఎవరిచ్చారు అంటే పౌలు గారు ఇచ్చారు బాప్తిసం. బాప్తిసం ఎవరైనా ఇవ్వచ్చు, బాప్తిసం మీరు ఇవ్వచ్చు, నేను ఇవ్వచ్చు. మరి ఎవరైతే బాప్తిసం ఇచ్చారో వాళ్ళ పేరు చెప్తారేటి? ఒక ఆయన పేతురు గారి చేత బాప్తిసం పొంది పేతురు వాడనని, ఒక ఆయన అపోల్లో గారి చేత బాప్తిసం పొంది అపోల్లో వాడనని, మరి ఒకడు కేఫా పేతురు పేరు చెప్పి బాప్తిసం. ఎవరు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందారు మీరు. కనుక మీరు ఒక్కటిగానే ఉండాలి. నేను ఇద్దరికి బాప్తిసం ఇచ్చాను, వాళ్ళిద్దరూ కానీ ఏమైనా నా వలన బాప్తిసం పొందారు, నేనే వాళ్ళని నమ్మమన్నా నన్ను నమ్మమన్నాను అని వాళ్ళు ఒకవేళ అంటారేమో. అందుకేమంటున్నాడు పద్నాలుగు పదిహేను వచనాల్లో, నా నామమును మీరు బాప్తిసం పొందుతారని ఎవరినైనా చెప్పకుండునట్లు క్రిస్పుకును గాయకును తప్ప మరి ఎవరికి నేను బాప్తిసం ఇయ్యలేదు, ఇద్దరే ఇద్దరికి బాప్తిసం ఇచ్చాను అని చెప్పాడు. ఓకే, అందుకే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. పదహారు వచనం, స్టెఫను ఇంటి వారికి బాప్తిసం ఇచ్చితిని. స్టెఫను ఇంటి వారు అదే రాళ్లతో కొట్ట చంపబడ్డారే ఆయన, ఆ ఇంటి వాళ్ళందరికీ నేనే బాప్తిసం ఇచ్చాను. క్రిస్పుకును గాయకుని బాప్తిసం ఇచ్చాను, మరి ఎవరికి నేను బాప్తిసం ఇయ్యలేదు ఆళ్ళ తర్వాత. అందుకే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. స్టెఫను ఇంటి వారికి బాప్తిసం ఇచ్చి తిని. స్టెఫను రాళ్లతో కొట్టబడి చంపబడిన స్టెఫను గారు ఉన్నారా, అతని ఇంటి వారందరికీ నేను బాప్తిసం ఇచ్చాను.
వీరికి తప్ప మరి ఎవరికైనా బాప్తీసం ఇచ్చితనేమో నేను ఎరుగను. బాప్తీసం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకి ఆయన నన్ను పంపెను. బాప్తీసం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు. ఇది బాప్తీసాలు ఇచ్చేయడం, బాప్తీసాలు ఇచ్చేయడం, బాప్తీసాలు ఇచ్చేయడం అని బాప్తీసాలు ఇవ్వటం మీద కాన్సన్ట్రేషన్ చేయకండి. బాప్తీసం ఇచ్చేద్దాం, ఎలాగైనా ఎలాగ ముంచేద్దాం, ఎలాగైనా ఇలా ముంచేద్దాం అనే ఆలోచన మీలో ఉండకూడదు. ఎందుకంటే బాప్తీసం ఇవ్వటానికి దేవుడు మనల్ని పంపలేదు లోకానికి. దేవుడు మనల్ని క్రీస్తుతో సహవాసం ఏర్పాటు చేయలేదు. బాప్తీసం ఇవ్వడానికి కాదు, నేను సువార్తను ప్రకటించడానికి. బాప్తీసం ఎవరైనా ఇవ్వచ్చు. చూడండి, మన చర్చిలో ఎవరినైనా బాప్తీసం ఇవ్వమంటాను. ఎవరున్నారు అక్కడ? ప్రసాద్ ఉన్నాడా? ప్రకాష్ ఉన్నాడా? వాళ్ళు బాప్తీసం ఇచ్చేయమని చెప్పండి. బాప్తీసం ఎవరైనా మీరు ఇవ్వచ్చు, మీరు ఇవ్వచ్చు. కనుక బాప్తీసం ఇవ్వటం అనేది ఎవరైనా ఇవ్వచ్చు, కానీ వాళ్ళని బట్టి బాప్తీసం మీరు తీసుకోవడం లేదు, వాళ్ళని బట్టి మీరు బాప్తీసం పొందలేదు. దేవుని నమ్మారు, తండ్రిని నమ్మారు, బాప్తీసం అడిగారు, బాప్తీసం తీసుకున్నారు మీరు. ఓకే. పద్దెనిమిది. సిలువ
సిలువను గూర్చిన వార్త
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి లేదు నాయన.
నశించుచున్న వారికి వెర్రితనము గాని.
పదిహేడవ వచనంలో ఇంకా కొన్ని మాటలు ఉన్నాయి. క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు, క్రీస్తు సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను పంపెను. వాక్చాతుర్యం అనేది పెట్టకండి. చాలామంది చాలా మరి ఎలా మాట్లాడతారంటే క్లాసికల్గా మాట్లాడాలి అని చాలా ఒక అంటే మెప్పు. వాక్చాతుర్యం అంటే పదజాలాలు తిప్పి తిప్పి మాట్లాడతారు. అలా మీరు మాట్లాడకూడదు. పౌలు గారు మాట్లాడడం ఎవరైనా మాట్లాడచ్చు, మీ గొంతు ఎలాగున్నా మాట్లాడచ్చు, అంతేగాని వాక్చాతుర్యంతో కాదు, వాక్చాతుర్యంతో కాదు. సిలువను గూర్చిన వార్త పద్దెనిమిది. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ, నశించుచున్న వారు అంటే చాలామందికి చెప్తుంటే సిలువ వేయబడిన యేసుక్రీస్తుని నమ్మితే పరలోకం వెళ్ళిపోతామా అన్నట్టు చూస్తారా? సువార్త చేయడానికి వెళ్ళే వాళ్ళందరినీ అడ్డుకొని ఇలాగే మాట్లాడుతున్నారు వాళ్ళ గురించి అసహ్యంగా, యేసు గురించి అసహ్యంగా మాట్లాడుతున్నారు, ప్రకటించే వారి గురించి అసహ్యంగా మాట్లాడుతున్నారు. నశించుచున్న వారికి అంటే వాళ్ళు నశించిపోతారు. ఇక్కడ వాడు మాట వినగానే మీరు మాట్లాడడం మానేయటమే, ఎందుకంటే వీడు డిఫరెంట్గా మాట్లాడుతున్నాడు, క్రీస్తుని అవమానపరిచి మాట్లాడుతున్నాడు కనుక వాడి జోలికి మీరు పోకండి, వెంటనే మానేయండి. ఎందుకంటే నశించుటకు వాడు నశించిపోతాడు, ఇక వాడు దెబ్బతింటాడు, నాశనం అవుతాడు. కనుక నశించుచున్న వారికి నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకైతే దేవుని శక్తి.
వెర్రితనము వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని
మనకైతే దేవుని శక్తి, వాడికైతే నాశనం. నాశనానికి పోతున్నాడు కనుక వాడు అలా డిఫరెంట్గా మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా ఉండాలి. కనుక ఎవరైనా మీరు సువార్త ప్రకటించేటప్పుడు తేడాగా మీతో మాట్లాడారనుకోండి, మీరు పెద్దగా పట్టించుకోకండి, వాడికి చెప్పకండి, వాడు నాశనానికి పోతాడు. వాడు వాడు నాశనానికి పోతాడు కనుక వాడు అలా మాట్లాడుతున్నాడు. నాశనానికి పోయేవాడితో మీరేం మాట్లాడతారు? వాడు నాశనానికి వెళ్ళిపోతున్నాడు. అలాగని నువ్వు నాశనానికి వెళ్ళిపోతావని కూడా వాడి ముందు మీరు అనకూడదు. వాడు మళ్ళీ కొడతాడు అప్పుడు. అర్థమైందా? మీరు నాశనానికి వెళ్ళిపోతావని చెప్పకూడదు. సరేలేండి, మేము చెప్పం, వెళ్ళిపోతాం అంతే. మంచి ముత్యాలు పందులు ఎదుట వేయొద్దన్నాడు యేసుక్రీస్తు. అంటే వాక్యం. మంచి ముత్యాలంటే దేవుని వాక్యం. మంచి ముత్యములను పందులు ఎదుట వేయకండి. ఒకవేళ వేశారనుకోండి, ఏంటి పందులు ఏమైనా మంచి ముత్యాలు అలంకరించుకుంటాయా? కోరుకుంటాయా? కోరుకో. కానీ వాటిని కాళ్లతో త్రొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేస్తాయి. పందులు మీ మీద పడి ముత్యాలు తొక్కేసొచ్చి మీ మీద పడి చీలుస్తాయి.
మత్తయి సువార్త ఏడో ఏడో అధ్యాయం ఆరో వచనం.
మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఆరో వచనం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనం.
ఏడో అధ్యాయం ఆరో వచనము. మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి, వేసిన ఎడల
మీ ముత్యములను పందులు ఎదుట వేయకండి. ఒకవేళ మీరు పొరపాటున పందులు పందులు ఇష్టపడతాయేమో ముత్య ముత్యాలను అక్కడ కానేసారనుకోండి,
అవి ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి
ఒకవేళ వాటిని కాళ్లతో తొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయును.
మీ మీద పడి మిమ్మును చీల్చివేయును.
మీ మీద పడి ఒకవేళ ఏంటి ముత్యాలు కావాలని కోరుకుంటాయా? మనుషులకు ముత్యాలు కావాలి కానీ పందులకి ఎందుకు? చాలామందికి మనం మాట్లాడతాం, రే నీతో ఏం మాట్లాడుతారా బాబు, నువ్వు నువ్వు పందిలేటోడివి అంటాం. నువ్వు పందిలేటోడివి, నీతో ఏం మాట్లాడతాం అని అంటారు. అంటే వాడితో మాట్లాడలేము, వాడికి దేవుని వాక్యం అర్థం కాదు. వాళ్ళకి దేవుని వాక్యం ఈ కాలంలో అర్థం కాదని యేసుక్రీస్తు కాలం తర్వాత వాక్యం చెప్పేవారికి ఈ పందుల్లాంటి వాళ్ళు దొరికి కనబడినప్పుడు వాళ్ళకి వాక్యం చెప్పగానే వాళ్ళు తిరుగుబాటు చేస్తారు. వాళ్ళ పందులు, ఎందుకంటే నాశనానికి పో పోతున్న వాళ్ళు, ముత్యములను కాళ్లతో, వాక్యాన్ని కాళ్లతో తొక్కుతున్న వాళ్ళు, మీ మీద తిరుగుబాటు చేసిన వాళ్ళు అని అర్థం.
ఇది ఎప్పటిదట? పాత నిబంధన కాలంలోదట, ప్రవక్తలు ప్రవచనమట. మనుషులు నశించుచున్న వారిని గూర్చి
సిలువను గూర్చిన
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఇందు విషయమై ప్రవక్తల గ్రంథాల్లో జ్ఞానులు జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును అని వ్రాయబడి ఉన్నది. జ్ఞానులు జ్ఞానము. మనం ఇప్పుడు అలియన్స్ లేవని, అలియన్స్ అనేవి లేవని ఎప్పటి నుంచి నేను చెప్తున్నాను, ఇంచుమించు యాభై సంవత్సరాల నుంచి అంతరిక్షంలో ఉన్నటువంటి ఎలియన్స్, ఏ జీవులు అంటారో వాటిని, బుద్ధ జీవులు ఉంటాయి, ఉన్నారో పైన ఆకాశంలో ఉన్నారు, వాళ్ళు అప్పుడప్పుడు భూమి మీదకి వస్తుంటారు, ఏదో చెప్తున్నారు.
బుద్ధజీవులు.
ఇది అందరికీ పంపించాను, ఎవరికి ఎవరి సెల్లో ఉన్నాయో చూడండి. అందరికీ మొన్న పంపించాను. మొన్న అదొక న్యూస్ వచ్చింది. ఏమి నాసా వాళ్ళు, నాసా వాళ్ళు కదా మరి ఇవన్నీ చెప్తున్నారు. కోట్ల రూపాయల ప్రపంచ ధనాన్ని మనుషుల దగ్గర నుంచి వసూలు చేసి ఇలా పనికిరాని ప్రయోగాలన్నీ చేస్తూ మొన్న మొన్న వచ్చింది చూసారా, అంతరిక్షంలో చిక్కడిపోయి అడ్రస్ లేకుండా సా సునీత విలియమ్స్.
సునీత విలియమ్స్.
సునీత విలియం ఏమంది తెలుసా, నాకు బుద్ధజీవి కనిపించింది అంది. దాని మొహం అదే బుద్ధి లేని జీవి. అది బుద్ధజీవి అని ఒప్పుకున్నదంటే ఒక పనికిరాని దాన్ని, ఒక అబద్ధాన్ని బుద్ధజీవి అన్నదంటే దీనికి బుద్ధి ఉందా? దీనికి బుద్ధి లేదు అని మనం అర్థం చేసుకోవాలి. దానికి ఏదైనా దొరికిందిరా, పంపించండి ఆయన.
పంపిస్తాను.
పంపించేటట్టు చూడండి ఆయన, జాన్సన్ జాన్సన్ పంపించేటట్టు చూడండి ఆయన, ఆ వార్త అయినా నాసా వాళ్ళు అదిగోండి, ఎటు ఇదేనా?
ఇదే.
కనిపించే మెరుపుల్లాంటి వాహనాలు ఏలియన్స్వే. ఏంటి నమ్మట్లేదు? అమెరికా గురించి మాట్లాడుకోవడానికి చాలా ఉంది. ఆహా, అవిగో ఏలియన్స్, అవిగవిగో యుఎఫ్ఓలు, గ్రహాంతర వాసులు మన భూమిపైకి రాబోతున్నాయి. ఆ కనిపించే మెరుపుల్లాంటి వాహనాలు ఏలియన్స్వే. ఏంటి నమ్మట్లేదా?
ప్రపంచం చెవుల్లో ఎలియన్ పూలు, చెవులు పువ్వు పెడుతున్నారట ఏలియన్స్ ఉన్నాయని మన అందరికీ.
ఇవిగో ఫోటోలు, ఇవిగో ఆధారాలు, అవిగో గ్రహాంతర జీవులు. మీరు నమ్మాలి, నమ్మి తీరాలి. ఎగిరే పళ్ళాలు ఖచ్చితంగా ఏలియన్స్వే, కనిపించే మెరుపులు ఫ్లయింగ్ సాసర్సే. నేను చెబుతున్నాను, నేను నమ్ముతున్నాను అంటూ అమెరికా ఇన్నాళ్ళు ఏలియన్స్ పై ఎన్నో కథలు చెప్పుకొచ్చింది. గ్రహాంతర జీవులు ఉన్నాయి అంటూ వీడియోలు గట్రా విడుదల చేసింది. ఏలియన్స్ ఇట్లాగే ఉంటారు అంటూ ఆకారాలను సృష్టించింది. ఏలియన్స్ పై వందల సినిమాల్ని హాలీవుడ్ సృష్టించింది. భూమి, సూర్యుడు, మనిషి, ప్రకృతి ఉన్నారు అన్నది ఎంత నిజమో ఏలియన్స్ కూడా ఉన్నారు అన్నది అంతే నిజం, నిజంగా నిజం అంటూ
చాలే నాయన, నాసా వాళ్ళు చెప్పారు. ఇప్పుడు నేను ఎప్పుడు చెప్పాను?
గ్రహాంతర జీవుల
గ్రహాంతర జీవుల గందరగోళం మనుషుల అని ఆర్టికల్ రాశాను.
గందరగోళ మనుషుల.
అదే సింహగర్జనలో
పాతిక వేలు పాతిక సంవత్సరాలు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
పాతికేళ్ల క్రితం అది ఆ ఆర్టికల్ నేను రాసి పాతికేళ్ళు అయింది, ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే దేవుడు నాకు ఇచ్చిన ఈ వేద గ్రంథంలో ఎలియన్స్ అనేవి లేవని నేను వాళ్ళ వాళ్ళకి చేసి ఆ బుక్లు అన్ని ప్రపంచం అంతా పంచాం మనం ఈ సింహగర్జన. కనుక దేవుని పిల్లలారా, మన మాట నమ్మారా ఈ లోకం? మన మాట నమ్మలేదు. మరి ఎవరి మాట నమ్మారు? నాసా వాళ్ళ మాటలే నమ్మారు. ఇప్పుడు నాసా వాళ్ళని అంటున్నారు, చెవిలో పూలు ఎట్టేస్తున్నారు అందరికీ అని మళ్ళీ వాళ్ళే అంటున్నారు. నమ్మిన మనుషులే తిరిగి ఒకరోజు నాసా అన్న అబద్ధాన్ని నమ్మారు, మన నిజాన్ని నమ్మలేదు వాళ్ళు. మనం ఏదో తెలివి తక్కువ వాళ్ళం అనుకున్నాడు వాడు. మనం ఎంత జ్ఞానులమో లోకానికి తెలుసు. అందుకంటాను మొన్న మనం ఆర్బీసీ విద్యార్థుల్ని సైంటిస్టులు అన్నాను. ఎందుకంటే వాళ్ళు నేర్చుకున్న పాఠాలు శాస్త్రానికి డిఫరెంట్గా ఉంటాయి, శాస్త్రానికి వ్యతిరేకంగా మన మన పాఠాలు ఉంటాయి. శాస్త్రాలన్నీ తప్పుడు శాస్త్రాలు, మనుషులను తప్పుదోవ పట్టిస్తున్నారు వాళ్ళు. దేవుని పిల్లలారా ఆలోచించండి. అందుకే దేవుడు ఏమన్నాడంటే జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును. నాశనం అయిపోయింది ఇప్పుడు, పాతికేళ్ళు అయింది నాశనం అయిపోవడానికి. ఇప్పుడు ఎవరైనా నమ్ముతారా ఎలియన్స్ అంటే? ఎవరు నమ్మరు. మరి ఎలియన్స్ మీద ఎన్ని సినిమాలు, ఎన్ని కథలు, ఎన్ని ఎన్ని బుద్ధ ఎంతమంది బుద్ధజీవులు ఎంత పని చేశారో చూడండి వీళ్ళు అబద్ధంగా అబద్ధంగా. ఈ సునీత విలియం నాసా శాస్త్రవేత్త, అందుకే అక్కడికి వెళ్ళి అంతరిక్షంలో అడ్రస్ లేకుండా చిక్కడిపోయింది. తీసి తీసుకురావడానికి నెలలు పట్టాయి, నెలలు నెలలు పట్టాయి ఆవిడ భూమి భూమి మీదకి రావడానికి. అలోమని ఏడ్చుకొని ఉంది అందులో. దేవుని పిల్లలారా, సునీత విలియం అంటే మరి విలియం అంటే క్రిస్టియన్ నేమే కదా. క్రిస్టియన్ నేమ్ అయింది, అలా చేయొచ్చా? చేయకూడదు, కానీ చేసింది. అందుకే దేవుడు జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతును అని వ్రాయబడి ఉన్నది. ఎంతకాలం క్రితం జ్ఞానుల జ్ఞానం నాశనం అయిపోద్దని దేవుడు మాట్లాడాడు?
యెషయా ఇరవై తొమ్మిది
యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం.
ఇరవై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం.
యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం.
ఇరవై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం. కాగా నేను మరలా ఈ జనుల యెడల ఒక ఆశ్చర్యకార్యము జరిగింతును,
కాగా నేను మరలా జనుల ఎదుట నేను ఒక ఆశ్చర్యకార్యాన్ని చేస్తాను, బహు ఆర్య బహు ఆశ్చర్యముగా జరిగిస్తాను.
బహు ఆశ్చర్యముగా జరిగింతును. వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమగును, వారి బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోవును.
వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమగును, వారి బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోవును. జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, బుద్ధిమంతుల్ని బుద్ధి బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోవును.
బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోవును.
యెషయా గారు చెప్పారు. యెషయా గ్రంథంలో గారు చదువుతున్నారు. ఎప్పుడు చెప్పారు యెషయా గారు? క్రీస్తుకు ముందు, క్రీస్తుకు ముందు ఏడు వందలు ఎనిమిది వందల సంవత్సరాలకు ముందు, క్రొత్త నిబంధన రాకముందే క్రీస్తుకు ముందు ఏడు వందలు ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే పెద్ద ప్రవక్త, మేజర్ ప్రాఫిట్ అయిన ప్రవక్తలందరిలో పెద్దవాళ్ళు వీళ్ళు, ఇర్మియా, యెషయా, వీళ్ళ ఈ ఈ టైపులో యెహెజ్కేలు, వీళ్ళంతా పెద్ద పెద్ద ప్రవక్తలు. వాళ్ళ ద్వారా ఆ రోజు చెప్పించాడు. అంటే ఈ వేళకి ఈ వేళకి ఎంత, ఈ రెండు వంద రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు ప్లస్ అదొక ఎనిమిది వందల సంవత్సరాలు, అంటే మూడు వేలు మూడు వేలు చిల్లర. ఏమండి మూడు వేలేనా?
రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఇరవై ఐదు
రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది.
సుమారు.
మూర్ఖుల్ని, జ్ఞా జ్ఞానుల్ని మూర్ఖులుగా చేస్తాను, ప్రజల మధ్య ఏం చేస్తానన్నాడు వాళ్ళని?
జ్ఞానుల జ్ఞానము వివేకుల వివేకము శూన్యపరు.
జ్ఞానుల జ్ఞానము నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును అని వ్రాయబడి ఉన్నది. ఏమని వ్రాయబడి ఉందో పాత నిబంధనకి వెళ్ళి అపోస్తుల కార్యాలు ఇరవై తొమ్మిది పద్నాలుగులో ఏం కనిపించింది?
కాగా నేను మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్యకార్యము జరిగింతును, బహు ఆశ్చర్యముగా జరిగింతును.
మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్యకార్యం చేస్తాను, బహు ఆశ్చర్యముగా జరిగించిన బుద్ధజీవుల బుద్ధి లేని జీవుల అని అంటున్నారు ఇప్పుడు. ఆశ్చర్యం, సిగ్గుపడిపోతున్నారు ఇప్పుడు. శాస్త్రవేత్తలు అందరూ ఏమైపోతారు? సిగ్గుపడిపోతున్నారు, తలంచుకున్నారు. కానీ నిజం ఒప్పుకోరు కదా వాళ్ళు, నిజం ఒప్పుకోరు. మళ్ళా మళ్ళీ కొన్న సైలెంట్గా ఉంటారు. మరలా ఎక్కడో ఫ్లయింగ్ సాసర్ దిగింది, గ్రహాంతర ఒక విమానం లాంటిది వచ్చి అరణ్యంలో దిగింది, అందులో నుంచి బుద్ధజీవులు దిగారు, అరణ్యంలో తిరుగుతున్నారు అంటాడు. ఇవన్నీ కూడా కహానీలు చెప్తున్నారు వీళ్ళు. అలాగే యోబు గ్రంథం ఐదో అధ్యాయం పన్నెండు పదమూడో వచనం చూడండి. యోబు గ్రంథం యోబు గ్రంథం ఐదో అధ్యాయం పదమూడో వచనం,
జ్ఞానులను వారి కృత్రిమములోనే
జ్ఞానులను వారి వారి కల్పనల్లోనే కల్పితాల్లోనే ఆయనను ఆయన పట్టుకొనును, కపటుల ఆలోచనను తలక్రిందు చేయును.
ఆయన పట్టుకొనును, కపటుల ఆలోచనను తలక్రిందు చేయును.
చూసారా, ఇప్పుడు తలకిందులు అయిపోయాడా? మన మాట నమ్మరు, వాళ్ళకి వాళ్ళే మళ్ళీ తప్పులు ఒప్పేసుకుంటున్నారు. వాళ్ళకి వాళ్ళే తలక్రిందులు చేస్తాను వాళ్ళవే. ఏమన్నాడు?
జ్ఞానులను వారి కృత్రిమములోనే ఆయన పట్టుకొనును, కపటుల ఆలోచనను తలక్రిందులు చేయును.
జ్ఞానులను వారి కృత్రిమమందునే ఆయన పట్టుకొనును, కపటుల ఆలోచనను తలక్రిందులు చేయును. ఏనన్నా పదమూడు వచనం, Very good. అదే అలా అదేవిధంగా ఇర్మియా గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఇర్మియా గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
జ్ఞానులు అవమానము నొందిన వారై
జ్ఞానము జ్ఞానులు అవమానము నొందిన వారై వారు వారికి వారే విస్మయముంది చిక్కునబడి ఉన్నారు.
వారు విస్మయముంది చిక్కున పడి ఉన్నారు.
అందుకనే నేను జ్ఞా ఛాలెంజ్ చేస్తాను కదా. మీరు మనం చూసుంటారు, తొడలు కొట్టడం, జబ్బ జరచడం ఇవన్నీ చూశారు. ఇవన్నీ బైబిల్లో ఉన్నవి వాస్తవాలని నేను నమ్మేశాను. బైబిల్లో ఉన్నవి వాస్తవాలు అని నేను నమ్మాను. కానీ వాళ్ళు బైబిల్ లేకుండానే అంతరిక్ష జీవులు ఉన్నాయని వాళ్ళు నమ్మారు. కనుక నేను ఛాలెంజ్, ఈ ఛాలెంజ్ సింహగర్జనలు ఎప్పటికీ ఛాలెంజ్ అని ఉంటుంది. ఛాలెంజ్ అని అండర్లైన్ చేసి ఈ పదాలన్నీ ఉంటాయి. రమ్మంటాను, రండి వాదిస్తారా రండి నాతో. అందుకే ఎవరు నా దగ్గరికి రారు. కారణం ఇదిగో ఈ టాపిక్స్ అన్నీ విన్న తర్వాత వాళ్ళు అవునరా బాబు వీటి దగ్గరికి వెళ్ళామంటే ఏదో చూపించేస్తాడు మనకి, మనం అనవసరంగా కింద మీద పడిపోవాలి, అక్కడ మన పరువు ఏమైపోతుంది, మన ప్రెస్టేజ్, ప్రపంచంలో నాసా శాస్త్రవేత్తల పేరు మనకి, మనం వాడి దగ్గరికి వెళ్ళి ఓడిపోయే కంటే దొంగోడు తేలుగుట్టినట్టుగా మనం అలా ఉండిపోదాం, మాట్లాడొద్దు, ఏమనొద్దు, వాడు అరుచుకొని అన్న అని మనల్ని వదిలేశారు వాళ్ళు. ఇకపోతే యేసుక్రీస్తు కాలంలో ఏమన్నారు? మత్తయి సువార్త మత్తయి సువార్త పదకొండు అధ్యాయం ఎనభై ఐదో వచనంలో యేసుక్రీస్తు వారు ఏమన్నారు? మత్తయి సువార్త పదకొండు ఇరవై ఐదు.
పదకొండు ఇరవై ఐదు. ఆ సమయమున యేసు చెప్పినదేమనగా,
ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి ఆకాశమునకును భూమికిని నువ్వే కదా ప్రభు, ఆకాశంలో ఏమన్నా నువ్వే చెప్పాలి, భూమి మీద ఏమన్నా లోపల నువ్వే చెప్పాలి.
తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా
ఆకాశమునకు భూమికిని నువ్వే ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఇలాంటి పిడి సుందరం నోటంటూ వచ్చే ఈ మాటలన్నీ కూడా వాళ్ళకి మరుగు చేసి,
ప్రభువా నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలులకు బయలుపరిచినావని.
మన చిన్నపిల్లలం కదా దేవుని దృష్టిలో, వాళ్ళేమో చాలా ఏదో అమెరికాలో ఉన్నవాళ్ళు గొప్పోళ్ళు అని చెప్పుకున్నారు, మనం ఇండియాలో ఉన్నవాళ్ళం ఏదో పేదవాళ్ళు చిన్నపిల్లలం, మనం ఏదో జ్ఞానం లేని జ్ఞానం తక్కువ వాళ్ళం అని వీళ్ళు చెప్పుకుంటున్నారు. నిజంగా యేసుక్రీస్తు మాటలు జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును,
వివేకుల వివేకము శూన్యపరు.
వివేకుల వివేకమును శూన్యపరుతును. ఓకేనమ్మా, టైం అయింది, సెలవు.